ప్రముఖ వైద్య నిపుణులు Shri Sai Sudha multi super speciality hospital అధినేత్రి డాక్టర్ సుధారాణి జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. Tirupati రెడ్డి అండ్ రెడ్డి కాలనీలోని Shri Sai Sudha multi super speciality hospital అధినేత్రి డాక్టర్ సుధారాణి చారిటబుల్ ట్రస్ట్ నిర్వాహకురాలు డాక్టర్ సుధారాణి జన్మదిన వేడుకలు బుధవారం ఆత్మీయులు, హోటల్ సిబ్బంది, ప్రముఖులు, ఇన్ పేషెంట్లు మరియు అవుట్ పేషెంట్ల నడుమ కోలాహలంగా జరిగింది. Tirupati కి చెందిన పలువురు ప్రముఖులు విచ్చేసి ఈ సందర్భంగా డాక్టర్ సుధారాణికి పుష్పగుచ్చాలు అందజేసి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. మృదుభాషి, నిగర్వి, ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటూ రోగులకు సేవలందించే డాక్టర్ సుధారాణి శత సంవత్సరాలు పుట్టినరోజులు జరుపుకోవాలని అభిలషించారు. డాక్టర్ సుధారాణి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ప్రతి నెల రెండు మరియు నాలుగవ గురువారాల్లో గ్లాకోమా, డయాబెటీస్పై ప్రజలకు అవగాహన కల్పించడమే కాకుండా ఉచితంగా చికిత్స మరియు మందులు అందిస్తుండడం డాక్టర్ సుధారాణి ఔదార్యానికి, నిరంతర సేవా తత్పరతకు నిదర్శనమని పలువురు ప్రముఖులు కొనియాడారు. ఈ సందర్భంగా డాక్టర్ సుధారాణి, డాక్టర్ సుకుమార్ దంపతులను శాలువాలతో సత్కరించి అభినందించారు. డాక్టర్ సుధారాణి జన్మదిన కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేయడానికి వచ్చిన ప్రముఖులకు, ఆసుపత్రి సిబ్బందికి పంచిపెట్టారు. ఈ సందర్భంగా డాక్టర్ సుధారాణి మాట్లాడుతూ గత ఇరవై ఐదు సంవత్సరాలుగా వైద్య సేవలు అందించడంలో తనకు తోడ్పాటును అందిస్తున్న వైద్యులకు, సిబ్బందికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. డాక్టర్ సుకుమార్ మాట్లాడుతూ ప్రజలకు వైద్య సేవలు అందించడంలో భాగంగా తమకు నిరంతరం సహకరిస్తున్న సిబ్బందికి, తమపై నమ్మకం ఉంచి శ్రీ సాయిసుధా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్కు విచ్చేసే రోగులకు ఎల్లప్పుడూ మంచి జరగాలని ఆకాంక్షించారు. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని హాస్పిటల్లోని రోగులకు, అవుట్ పేషెంట్లకు, సిబ్బందికి ఆహార పదార్థాలతో పాటు పండ్లు పంపిణీ చేశారు.
Shri Sai Sudha multi speciality hospital managing director doctor R Sudharani పుట్టినరోజు సందర్భంగా ప్రతి సంవత్సరంలాగే ఈరోజు కూడా హాస్పిటల్లో ఉండే ఇన్ పేషెంట్స్కి, కొంతమంది అవుట్ పేషెంట్స్కి మామూలుగా ఆహారంతో పాటు కొన్ని పండ్లు అవి ఉచి- ఉచితంగా సప్లై చేశాము. ఈ సందర్భంగా మాకు గత ఇరవై సంవత్సరాలుగా మా మీద నమ్మకంతో వస్తున్న పేషెంట్లందరికీ మంచి జరగాలని, ఆయురారోగ్యంగా ఉండాలని ఆ దేవదేవుణ్ణి ప్రార్థిస్తున్నాను.
గత ట్వంటీ ఫైవ్ ఇయర్స్గా మా శ్రీ సాయి సుధా హాస్పిటల్ ప్రారంభం నుంచి ఈ రోజుటి వరకు మాకు అన్ని వేళల both day and night twenty four hours ఏమాత్రం కూడా స్వార్థం లేకుండా పేషెంట్ల కోసం నిస్వార్థంగా పనిచేస్తున్న మా స్టాఫ్, డాక్టర్స్ అందరూ ఈరోజు మమ్మల్ని బ్లెస్ చేయడానికి వచ్చి వారి గ్రీటింగ్స్ తెలియజేసినందుకు వారికి మేము really we thank them very much.